Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, RRB assistant loco pilot psycho exam జరిగింది, కొంతమందికి ఇంకొంతమందికి జరగాల్సి ఉంది. So after result medical test చాలా important. A1 medical assistant loco పైలట్కి A1 medical కావాల్సి ఉంటుంది, 6x6 eye vision కావాల్సి ఉంటుంది అన్నమాట. సో ఇందులో ఏంటంటే అన్న medical test ఎలా జరుగుతుంది వీడియో చేసి పెట్టండి అని కమెంట్స్ అయితే వస్తున్నాయి. చూడండి, కంప్లీట్గా ఈ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, ఎలా జరుగుతుంది మెడికల్, ఒక్కొక్క టెస్ట్ ఎలా జరుగుతుంది అనేది మీకు చెబుతాను, ఓకేనా. సో వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకే. సో గైస్ చూడండి, ముందుగా ఆఫ్టర్ రిజల్ట్ తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ తర్వాత ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. డాక్యుమెంట్ వెరిఫికేషన్ రోజు ఎట్లయితే మీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుందో ఆ రోజు మీకు ఒక స్లిప్ ఇస్తారు, మెడికల్ స్లిప్ అన్నమాట. సో ఒక 24 రూపీస్ ఛార్జ్ చేసి ఒక మెడికల్ స్లిప్ అనేది మీకు ఇస్తారు. దేనికోసం? medical test కోసం, మెడికల్ ఎగ్జామినేషన్ కోసం, ఓకేనా. సో ఈ medical test ఎక్కడ జరుగుతుంది అంటే రైల్వే హాస్పిటల్స్లో, ఓకేనా. ఈ రైల్వే హాస్పిటల్స్ ఎక్కడంటే మీకు ఎక్కడైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుందో అక్కడికి దగ్గరలోనే అరౌండ్ ఒక 2 కిలోమీటర్ దూరంలోనే రైల్వే హాస్పిటల్ కూడా యూనిట్స్ అనేవి ఉంటాయన్నమాట. అక్కడికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది, ఓకే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు డేట్ ఇస్తారు, ఎప్పుడు రావాలి, ఈ రోజా రేపా అనేది ఒక డేట్ అయితే ఫైనల్ మీకు చేస్తారన్నమాట. ఎందుకంటే మీకన్నా ముందు ఇంకా ఎవరో ఒకరు వెళ్ళే ఉంటారు. సో రోజుకి ఒక 20 మెంబర్స్కి లేదా 30 మెంబర్స్కి మాత్రమే medical test అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో మీరు వెళ్ళిన తర్వాత మీకు డేట్ అయితే ఇచ్చేస్తారు, పలానా రోజు రండి అనుకోని, ఓకే. సో ఇది నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మీరు మెడికల్కి హాస్పిటల్కి మెడికల్ టెస్టుల కోసం హాస్పిటల్కి వెళ్తారో ముందుగా మీకు మీ ద్వారా బ్లడ్ యూరిన్ శాంపుల్ అనేవి తీసుకుంటారు గైస్, ఓకేనా. బ్లడ్ శాంపుల్ యూరిన్ శాంపుల్ తీసుకుంటారు. ఎందుకు తీసుకుంటారన్నా అంటే చూడండి, బ్లడ్ ఇంకా యూరిన్లో చాలా విషయాలు తెలిసిపోతాయి. ముందుగా బ్లడ్ షుగర్ మీకు ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది. థైరాయిడ్ ఉందా లేదా అనే విషయం తెలిసిపోతుంది. ఎనిమియా ఉందా మీకు, బ్లడ్ అదే ఎనిమియా ఉందా లేదా అనేది తెలిసిపోతుంది. అలాగే ఎనీ క్యాన్సర్ ఏమైనా ఒంట్లో మీ బాడీలో ఏమైనా క్యాన్సర్స్ ఉన్నాయా అనేది తెలిసిపోతుంది. ఎయిడ్స్ HIV ఏమైనా ఉంటే కనుక తెలిసిపోతుంది, ఓకేనా. సిబిసి లెవెల్ అనేది తెలిసిపోతుంది. లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది తెలిసిపోతుంది. అలాగే కిడ్నీ ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది తెలిసిపోతుంది, ఓకేనా. సో స్టమక్ లో ఏమైనా ఇంకా ఏమంటారు, స్టమక్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా అనేది మీ బాడీలో తెలిసిపోతుంది అనమాట. సో ఈ బ్లడ్ ఇంకా యూరిన్ శాంపుల్ తీసుకుంటే ఇన్ని టెస్ట్లు అనేవి మీవి అయిపోయినట్టే, ఓకే. సో ఇదన్నమాట. నార్మల్గా ఇవి అంత పెద్దగా ఏముండదు. మీరు ఎగ్జామ్ మీరు already medical test మీరు సర్టిఫికేట్ పెట్టే ఉంటారు, భయపడాల్సిన అవసరం లేదు. ఇది జస్ట్ నేను అవగాహన కోసం మాత్రమే చెబుతున్నాను. అంటే ఇలా medical test అనేది జరుగుతుంది అని మాత్రమే చెప్తున్నాను. నార్మల్గా ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క క్యాండిడేట్ ఆల్రెడీ వాళ్ళ ఐ విజన్ అన్ని బాగానే ఉంటాయి, మెడికల్లీ మెంటల్లీ ఫిట్, హెల్దీ ఫిట్గానే ఉంటారు. ఓకేనా? సో దయచేసి మీరు ఏమీ భయపడకండి, నేను జస్ట్ అవగాహన కోసం మాత్రమే చెబుతున్నాను. ఓకేనా? సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీపీ టెస్ట్ చేస్తారు. ఓకేనా? బ్లడ్ శాంపుల్, యూరిన్ శాంపుల్ తీసుకున్న తర్వాత బీపీ టెస్ట్ అనేది చూస్తారనమాట. హై బీపీయా లో బీపీయా మీకు ఏముంది అనేది చూస్తారు. సో మ్యాక్సిమం 90/140 ఇంత ఉంటే కనుక ఓకే, పర్వాలేదు. 140 కన్నా ఎక్కువ అవ్వకూడదు అన్నమాట. సో ఇది మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, భయపడకండి. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు భయపడ్డారో ఆటోమేటిక్గా మీ బీపీ అనేది పెరిగిపోతుంది. కాబట్టి సో కొంచెం నేను ఫిట్గా ఉన్నాను అని నార్మల్ రెగ్యులర్ చెకప్స్ ఎలా చేసుకుంటారో అలానే డాక్టర్ దగ్గరికి వెళ్తే కనుక ఇది ఓకే అయిపోతుంది. లేదు ఇంకా మీకు భయం వేస్తుంది అంటే కనుక కొన్ని రోజులు ఒకవేళ మీరు స్మోకింగ్ చేస్తున్నట్లయితే కనుక కొన్ని రోజులు మానేయండి. అలాగే ఆల్కహాల్, ఇప్పుడు మీరు యూత్ తెలుసు, బీర్లు కొంతమంది బీర్లు కొడతారు, ఆల్కహాల్ తాగుతారు, విస్కీలు తాగుతారు. సో అలాంటివి కొన్ని రోజులు వదిలేయండి. ఓకేనా? I mean ఎట్లా అయితే రిజల్ట్ వస్తుందో ఆ తర్వాత ఇవన్నీ వదిలేయండి. అంటే మీ medical test జరిగేంత వరకు ఇవన్నీ వదిలేయండి, స్మోకింగ్, ఆల్కహాల్, అలాగే కొంచెం ఉప్పు తక్కువ తినండి. ఓకేనా? దీంతో పాటు యోగా, మెడిటేషన్ చేయండి అబ్బా, చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. ఓకేనా? సో ఇది నెక్స్ట్ టెస్ట్ ఏంటి అంటే కనుక ఈసీజీ టెస్ట్ అనేది చేస్తారు. ఈసీజీ టెస్ట్ ఎందుకు చేస్తారన్న అంటే హార్ట్కి సంబంధించి, హార్ట్ ఫంక్షన్కి సంబంధించి ఏమైనా డిసీజ్ ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీ బాడీలో అనేది తెలుసుకోవడం కోసం ఈసీజీ అనేది తీస్తారనమాట. ఎప్పుడైనా మీకు మీ హార్ట్లో ఏమైనా బ్లాకేజెస్ ఏమైనా ఉన్నాయా, ఎప్పుడైనా ఇంతకుముందు హార్ట్ అటాక్ వచ్చిందా, సో ఇలాంటివన్నీ విషయాలు తెలుసుకోవడం కోసం ఈసీజీ టెస్ట్ అనేది తప్పకుండా చేస్తారు. దీంతో పాటు ఎక్స్రే చేస్తారు, ఫుల్ బాడీ ఎక్స్రే చేస్తారు. ఓకేనా? ముందుగా చెస్ట్ ఎక్స్రే చేస్తారనమాట. చెస్ట్ ఎక్స్రే ఎందుకంటే ఏమైనా టీబీ ఏమైనా ఉందా మీకు అని తెలుసుకోవడానికి, అలాగే ఆస్తమా ఏమైనా ఉందా మీకు, అలాగే లంగ్స్కి సంబంధించి ఏమైనా డిసీజ్ ఉన్నాయా అనేది చెక్ చేయడం కోసం చేస్తారనమాట. దీంతో పాటు లెగ్ ఎక్స్రే కూడాని అండ్ హ్యాండ్ ఎక్స్రే కూడాని చూస్తారన్నమాట. ఓకేనా? చేస్తారు. ఏమైనా లెగ్స్లో ఐరన్ రాడ్స్ ఏమైనా ఉన్నాయా ఇవి తెలుసుకోవడం కోసం చేస్తారనమాట. దీంతో పాటు ఇయర్ టెస్ట్ చేస్తారు. ఈ ఇయర్ టెస్ట్ జనరల్లీ డాక్టర్ మీతో మాట్లాడేటప్పుడు మీకు సరిగ్గా వినిపిస్తుందా లేదా అనేది ఆటోమేటిక్గా వాళ్ళు తెలుసుకుంటారన్నమాట. సపరేట్గా ఏమి ఇయర్ టెస్ట్ అనేది చేయరన్నమాట. వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళకి తెలిసిపోతుంది. దీంతో పాటు హైడ్రోసీల్ అండి, హైడ్రోసీల్ టెస్ట్ తప్పకుండా చేస్తారు. అలాగే పైల్స్ మీకు ఉందా లేదా అనేది తప్పకుండా చెక్ చేస్తారన్నమాట. హైడ్రోసీల్ మీ అందరికీ తెలిసిందే, టెస్టిస్ చెక్ చేస్తారన్నమాట. బాల్స్ ఏమైనా పెద్దగా ఉన్నాయా అని చెక్ చేస్తారన్నమాట. అలాగే పైల్స్ ఏమైనా ఉన్నాయా మీకు అనేది మాత్రం చెక్ చేస్తారు తప్పకుండా. సో ఇది నెక్స్ట్ ఇక్కడ ఫిజికల్ స్ట్రక్చర్స్, జాయింట్స్ ఏమైనా మీకు అంటే మోకాలు నొప్పులు కానీ జాయింట్స్ ఉంటాయి కదా, వాటిలో ఏమైనా ప్రాబ్లం ఉందా అని మాత్రం ఈ ఎక్స్రేలోనే తెలిసిపోతుంది. ఎందుకంటే ఫుల్ బాడీ ఎక్స్రే చేస్తారు కాబట్టి సో తెలిసిపోతుంది అనమాట. అలాగే స్కిన్ డిసీజ్, ఏమైనా స్కిన్కి సంబంధించి డిసీజ్ ఉన్నాయా, ఇక్కడ ఏంటంటే ఒకటి కుష్టి రోగం అంటారు కదా, అది తప్ప మిగతా ఏంటి ఏమంటారు దురద ఇలాంటివి ఏమైనా ఉంటే గనక, చిన్న చిన్న పొక్కులు హ్యాండ్ పైన ఇలాంటివి ఏమైనా ఉంటే ప్రాబ్లం లేదు. కుష్టి రోగం ఉంటే గనక అది ప్రాబ్లం, ఓకేనా. సో ఇదన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ మనం ఏంటంటే ఇప్పుడు మీరు మెంటలీ ఆల్రెడీ సైకో టెస్ట్ చాలా మంది అంటారు ఏంటన్నా ఈ ALPకి సైకో టెస్ట్ ఎందుకు చేస్తారు అంటే, మీరు ఫిజికల్లీ ఓకేనా, ఫిజికల్లీ హెల్దీగా ఉన్నారు అనుకుందాం, బట్ మీరు మెంటల్లీ బ్రెయిన్ పరంగా మెంటల్లీ మీరు హెల్దీగా ఉన్నారా, మెంటల్లీ హెల్త్ మీది బాగుందా లేదా అని సైకో టెస్ట్ అనేది మీకు తీసుకుంటారు. సో ఆల్రెడీ మీరు సైకో టెస్ట్ పాస్ అయ్యి వస్తారు. అయినా సరే ఇక్కడ మళ్ళీ mentally health test, brain test అనేది ఏమైనా బ్రెయిన్లో ఏమైనా ట్యూమర్స్ ఉన్నాయా ఇవన్నీ చెక్ చేస్తారు అన్నమాట, ఓకేనా. సో ఇది నెక్స్ట్ చాలా మంది అడుగుతూ ఉంటారు, అన్న వెయిట్ ఎక్కువ ఓవర్ వెయిట్ ఉంటే ప్రాబ్లం అవుతుందా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఎస్, అంటే ఓవర్ వెయిట్ ఉంటే కనుక ప్రాబ్లం, ఓకేనా. అండ్ హైట్కి సంబంధించి మరగుజ్జు ఎవరైనా ఉంటే కనుక ప్రాబ్లం. ఈ రెండు కాకుండా ఓకేనా, ఓవర్ ఈ రెండు కాకుండా మిగతా నార్మల్గా ఉంటే కనుక ఓకే, ఫిట్, నార్మల్ హైట్, ఓకేనా, పర్వాలేదు, ఫిట్ అన్నమాట. Okay, next eye vision test. అన్ని టెస్ట్లు ఈ అన్ని టెస్ట్లు ఒక ఎత్తు అయితే, అంటే ఈ అన్ని టెస్ట్లు ఒకవైపు, ఈ ఒక్క టెస్ట్ ఈ I test ఒకవైపు, ఓకేనా. సో ఇదన్నమాట, నిండు చంద్రుడు ఒకవైపు, చుక్కలు ఒకవైపు అన్నట్టు ఈ టెస్ట్లన్నీ ఒకవైపు. అయితే ఈ టెస్ట్లన్నీ మనకు నార్మల్ గానే జరిగిపోతాయి, అంతగా పెద్దగా ప్రాబ్లం ఉండదు ప్రతి ఒక్కరికి. ఇక్కడ ప్రాబ్లం ఎవరికి అంటే I test వచ్చినప్పటికల్లా అందరికీ ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది, ఓకేనా. సో ఎవరైనా ఫెయిల్ అవుతారు అంటే ఈ A1 medical రాదు చాలా మందికి, B1 A2 ఇలా వచ్చేస్తుంది, ఈ I test ద్వారానే ఎక్కువ నిర్ధారిస్తారు అన్నమాట, ఓకేనా. సో ఇందులో మెయిన్ గా డౌట్ వచ్చే డౌట్ ఏంటన్నా అన్న ఈ 6x6 అంటే ఏంటి అని చాలా మంది అడుగుతారు. 6x6 అంటే I test లో చూడండి, మీకు 6 మీటర్ దూరం నుంచి విజన్ టెస్ట్ జరుగుతుంది అన్నమాట, ఓకేనా. అలాగే 6 మీటర్ are 20 feet దూరం నుంచి ఐ విజన్ టెస్ట్ అనేది జరుగుతుంది. సో ఈ I vision I test గురించి సపరేట్ గా వీడియో ఉంది చూడండి. I test లో ఏమేమి చేస్తారు అనేది సపరేట్ గా వీడియో ఉంది కాబట్టి ఇక్కడ నేను చెప్పడం లేదు, మళ్ళీ ఇక్కడ చెప్తే వీడియో లాంగ్ అయిపోతుంది, ఓకేనా. సో ఇది I test, అది 6x6 అంటే అదేనండి, మీరు 6 మీటర్ దూరం నుంచి లేదా 6 ఫీట్ దూరం నుంచి కొన్ని ఐటమ్స్ మీకు చూపిస్తారు, అవి మీరు చెప్పాలన్నమాట, ఓకేనా. అలాగే 6.6 షార్ట్ విజన్ 25 సెంటీమీటర్ అనుకోండి ఇంచుమించు, అంత దూరం నుంచి కూడా మీ కళ్ళు అంటే నికట దృష్టి దోషం అంటారు కదా, అదేమైనా ఉందా, దూరదృష్టి దోషం ఉందా లేదా అనేది రెండు కూడా చెక్ చేస్తారన్నమాట. ఇది వచ్చేసి 0.6, ఓకేనా. సో ఇది నెక్స్ట్ ఇసిహారా టెస్ట్ చేస్తారండి. ఇసిహారా టెస్ట్ గురించి మనందరికీ తెలిసిందే, colour blind colour vision test చేస్తారు. సో ఈ కలర్ విజన్ బుక్ ఒకటి మీరు పర్చేస్ చేసుకోండి, ఓకేనా. ఆ బుక్ లో ఎలా ఉంటే అవన్నీ మీకు సరిగ్గా కనిపిస్తుంటే కనుక మీ కలర్ బ్లైండ్నెస్ లేనట్టు, ఓకేనా. అండ్ అలాగే నైట్ విజన్ టెస్ట్, ఓకేనా. నైట్ విజన్ టెస్ట్ చేస్తారు. నైట్ లో ఏంటంటే రూమ్ ని చీకటిగా చేసేసి కొన్ని లైట్స్ వేస్తారు, గ్రీన్, ఎల్లో, ఆరెంజ్, వైట్. ఈ లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఏ లైట్ ఏ కలర్ లో వెలుగుతుంది అని చూపిస్తారు అన్నమాట. ఇది కూడా నైట్ విజన్ టెస్ట్ జరుగుతుంది. దీని తర్వాత ఇదేమంటారు, మెల్లకన్ను, ఓకేనా. బైనోకులర్ విజన్ అంటారు కదా, మెల్లకన్ను ఏమైనా ఉందా లేదా అనేది మాత్రం చెక్ చేస్తారు అన్నమాట, ఓకేనా. సో ఇది ఇందులో మీకు భయపడాల్సిన అవసరం లేదు. మీ ఐస్ విజన్ బాగుంటే గనక అన్ని టెస్టులు బాగానే జరిగిపోతాయి, ఓకేనా. సో ఇది మెల్లకన్ను ఉంటే కనుక ప్రాబ్లం అవుతుంది, ఓకేనా. అండ్ అలాగే వితౌట్ గ్లాస్, ఓకేనా, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు గ్లాసెస్ ఉంటే కనుక ప్రాబ్లం, I mean sight ఉంటే కనుక ఈ medical test పాస్ అవడం అనేది చాలా కష్టం అన్నమాట ఇది, ఓకేనా. అది దీంట్లో ఏంటంటే అస్సలు ఛాన్సెస్ ఉండదు. ఇంకా వేరే పోస్ట్, ఇంతకు ముందు ఏంటంటే మెడికల్లో ఫెయిల్ అయితే టెక్నీషియన్ పోస్ట్ ఇచ్చేవారు, బట్ ఇప్పుడు అలా కాదు. ఇది సపరేట్ నోటిఫికేషన్ కాబట్టి మీరు మెడికల్ ఫెయిల్ అయినా సరే మీకు వేరే పోస్ట్ ఏమీ ఇవ్వరు అన్నమాట. దీంతో పాటు the most important LASIK surgery అండి. ఆ లేజిక్ సర్జరీ చాలా మంది చేయించుకున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రిజెక్టెడ్. దయచేసి లేజిక్ సర్జరీలు వాళ్ళకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా మీరు లేజర్ సర్జరీ ఏమైనా చేయించుకున్నారా లేదా అనేది. సో ప్రాబ్లం అవుతుంది అన్నమాట. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా ఈ అన్ని టెస్టులు చేసిన తర్వాత మీకు A1 medical వస్తే కనుక ఫిట్. సో మీరు మీ medical test అయిపోయినట్టే మీకు జాబ్ అనేది, పోస్టింగ్ అనేది ఇచ్చేస్తారు. ఈ A1 తప్పించి ఏమైనా B1, B2, A2 ఏమైనా వస్తే కనుక ప్రాబ్లం అవుతుంది, ఇదన్నమాట. సో medical test ఎలా జరుగుతుంది అనేది సింపుల్గా చెప్పాను. ఈ medical test అంతా మీకు ఒక అరగంట ప్రాసెస్ ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే తిప్పుతారు, లైక్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు ఒక వారం రోజులు పట్టొచ్చు, కొన్ని కొన్నిసార్లు 15 రోజులు కూడా పట్టొచ్చు medical test అనేది అన్నమాట. ఇది ఉదాహరణకి హైడ్రోసిల్ టెస్ట్ చేసేటప్పుడు ఏంటంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మీకు ఆపరేషన్స్ చేయించుకోండి అని ఒక ఛాన్స్ అయితే మీకు ఇస్తారన్నమాట అది, ఓకేనా. సో ఇది ఓకే. ఇంకా ఏంటి అంతే, ఇంకేం లేదు, మెడికల్ టెస్ట్లో ఇవే జరుగుతాయి అన్నమాట. ఇంకో విషయం, ఆఫ్టర్ జాయినింగ్ కూడా మీ ఏజ్ 45 వరకు ప్రతి 4 సంవత్సరాలకి ఒకసారి medical test జరుగుతుంది ఆఫ్టర్ జాయినింగ్. ఆ తర్వాత 45 ఇయర్స్ తర్వాత ఎవ్రీ 2 ఇయర్స్కి medical test అనేది చేస్తారు అన్నమాట, ఓకేనా. ఆఫ్టర్ 50 తర్వాత ఏంటంటే ఎవ్రీ ఇయర్ medical test అనేది జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు మీరు మెడికల్ టెస్ట్లో ఫెయిల్ అయితే ఏంటి పరిస్థితి అంటే కనుక, అప్పుడు ఒకవేళ మీరు మెడికల్ టెస్ట్లో ఫెయిల్ అయితే మీకు వేరే పోస్ట్, క్లర్క్ పోస్ట్ కానీ ఏదైనా వేరే పోస్ట్ మీకు ఇస్తారన్నమాట, ఓకేనా. ఇది ఇలా ఉంటుంది. Okay, ALP medical test. Okay, so clear cut గా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇందులో ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీకు A1 medical అనేది ఇవ్వరు అన్నమాట. ఓకేనా? సో నార్మల్గా జనరల్ ఫిట్గా ఉంటారు ప్రతి ఒక్క స్టూడెంట్, ఆల్రెడీ ఎగ్జామ్ రాశారు మీరు, సో మీరు ఫిట్గానే ఉంటారు కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకేనా? మెడికల్లో మీరు ఎంత ఫ్రీగా ఉంటే, ఎంత ఫ్రీ మైండ్తో ఉంటే కనుక అంత త్వరగా మీ మెడికల్ అనేది జరిగిపోతుంది. లేదు మీరు డాక్టర్ ముందు భయపడ్డారో అనుకోండి, డాక్టర్ మీకు తిప్పేస్తాడు. ఒక ఏంటి వారం రోజులు ఏంటి, కనీసం ఒక 30 రోజులు తిప్పేస్తారు మీకు, అదన్నమాట. సో మీరు ఈ డివిజన్ నుంచి ఆ డివిజన్ అక్కడికి వెళ్ళండి, ఇలా తిప్పలు పడాల్సి వస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే medical test జరిగేటప్పుడు ఫ్రీ మైండ్తో ఉండండి, అంతా నేను ఫిజికలీ ఫిట్ అని మనసులో అనుకోండి, సో అంతా ఓకే అయిపోతుంది. ఓకేనా? సో ఇది ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.